బాపట్ల జిల్లా రేపల్లె చెరుకుపల్లి మండలంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. రేపల్లె డీఎస్పీ ఆవుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో పలు చోట్లను జల్లెడపట్టారు. గుల్లపల్లి బూర్లమ్మ డొంకలో పోలీసులు విస్తృత తనిఖీలు చేపట్టారు. 300 ఇళ్లల్లో సోదాలు చేసి సరైన పత్రాలు లేని 29 వాహనాలను సీజ్ చేశారు. గంజాయి నిర్మూలనే లక్ష్యంగా సోదాలు నిర్వహించామని డీఎస్పీ శ్రీనివాసరావు అన్నారు.
బాపట్ల జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర ఐపీఎస్ వారి ఆదేశాల ప్రకారంగా మన చెరుకుపల్లి మండలం గొల్లపల్లిలో బూర్లమ్మ డొంక ఏరియాలో కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ సెర్చ్ నందు మా సిఐలు చుండూరు సిఐ గారు, రేపల్లె రూరల్ సిఐ గారు, అలాగే 6 ఎస్ఐలు, సుమారు 50 మంది సిబ్బంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ గంజా మీద, గంజా అమ్మకం మీద, అలాగే గంజా ట్రాన్స్పోర్ట్ చేయడం మీద, గంజా తాగే వాళ్ళ మీద నిఘా పెట్టి దాన్ని నిర్మూలించాలని చెప్పేసి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకొని పనిచేస్తుందో అందులో భాగంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సుమారుగా 300 ఇళ్ళు, 300 పైన ఇళ్ళు చెక్ చేయడం జరిగింది. కానీ ఎటువంటి గంజాయి కానీ నిల్వలు కానీ అటువంటి ఏమి దొరకలేదు. బట్ మాకు ఒక 29 వెహికల్స్ అయితే రికార్డ్స్ లేకుండా మోటార్ సైకిల్ ఉన్నాయి. అవి డాక్యుమెంట్స్ ఏమి లేనందున వాటిని తీసుకోవడం జరిగింది. వాటిని వెరిఫై చేసి రికార్డ్స్ ప్రొడ్యూస్ చేస్తే వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఒకవేళ రికార్డ్స్ లేకపోతే సీజ్ చేసి కోర్టులో పెట్టడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ జరిగిన కార్డినెన్స్ సెర్చ్లో ప్రజలందరూ కూడా చక్కగా మాకు సహకరించారు. ప్రతి ఇంటిలో కూడా వాళ్ళు చెక్ చేసుకోవడానికి సో వాలంటీర్గా చెక్ చేశారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా జరుగుతాయి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గంజాయి నిర్మూలన అనేది ప్రధాన ఉద్దేశం. యువతలో కూడా మార్పు తీసుకురావాలని చెప్పేసి ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది, ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మా రేపల్లె సబ్ డివిజన్లో ఇంకా ముందు ముందు జరుగుతాయి అని తెలియజేస్తున్నాం. Thank you.